బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత తన తండ్రి మాజీ సీఎం కేసీఆర్ కు రాసిన లేఖ తెలంగాణ పాలిటిక్స్ లో హీటు పుట్టిస్తుంది. ఈ లేఖపై బీజేపీ నేతలు ఘాటుగా స్పందించారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ట్విట్టర్ వేదికగా స్పందిస్తూ కాంగ్రెస్ వదిలిన బాణం అనే శీర్షికతో కవిత లేఖ ఒక ఓటీటీ ఫ్యామిలీ డ్రామాలా ఉందని సెటైరికల్ గా ట్వీట్ చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు తెలంగాణ విఫలం చేశాయని, ఇప్పుడు రెండూ కలిసి బీజేపీని నిందిస్తున్నాయని మండిపడ్డారు. కుటుంబ పార్టీలు తమ వ్యక్తిగత సంక్షోభాలను ప్రజా భావోద్వేగాలుగా మార్చే ప్రయత్నం చేస్తాయని, చట్టం ముందు ఎవరైనా దోషులేనని స్పష్టం చేశారు బండి సంజయ్. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత తన తండ్రి మాజీ సీఎం కేసీఆర్ కు రాసిన లేఖ తెలంగాణ పాలిటిక్స్ లో హీట్ పుట్టిస్తుంది. ఈ లేఖపై బీజేపీ నేతలు ఘాటుగా స్పందించారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ట్విట్టర్ వేదికగా స్పందిస్తూ కాంగ్రెస్ వదిలిన బాణం అనే శీర్షికతో కవిత లేఖ ఒక ఓటీటీ ఫ్యామిలీ డ్రామాలా ఉందని సెటైరికల్ గా ట్వీట్ చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు తెలంగాణ విఫలం చేశాయని, ఇప్పుడు రెండు కలిసి బీజేపీని నిందిస్తున్నాయని మండిపడ్డారు. కుటుంబ పార్టీలు తమ వ్యక్తిగత సంక్షోభాలను ప్రజా భావోద్వేగాలుగా మార్చే ప్రయత్నం చేస్తాయని, చట్టం ముందు ఎవరైనా దోషులేనని స్పష్టం చేశారు.